Palleru kayalu అనేటి మామూలుగా మనకు ఎక్కడ పడితే అక్కడ దొరికేటి ప్రతి పల్లె లోపల. మూత్రంలో మంట కొందరికి బగబగ మండిపోతుంటది. మూత్రం పోసిన సమయంలో చాలా ఇబ్బంది పడుతుంటారు. దాంతో ఏడుపు తప్ప వారికి వేరే ఏం కనపడదు. కొందరికైతే బొట్లు బొట్లు పడుతుంటది. ఆ మూత్రం కూడా కొద్దిగానే వస్తుంది, అది మంటతోటి వస్తుంటది కొందరికి. మరి అలాంటి సమస్య ఉన్నవారు ఈ పల్లేరుకాయలు తీసుకొచ్చుకొని మంచిగా నీడలో ఎండించుకోండి, లేదంటే చెట్ల మీదనే ఎండి ఉంటాయి, అక్కడనే తీసుకొచ్చుకోండి. ఇట్లా ఈ విధంగా తీసుకొచ్చుకొని ఇట్లా మన కాయలు ఈ విధంగా పచ్చికాయలు ఉన్నప్పుడు కూడా తెంపుకొచ్చుకొని మన ఇంట్లో నీడను ఎండించుకొని పౌడర్గా మార్చుకొని రోజు ఒక స్పూన్ మోతాదుగా దీన్ని పొద్దున్నే పావు లీటర్ వాటర్ పోసి చిన్న మంట పైన మరిగించండి. హండ్రెడ్ ఎంఎల్ వచ్చేంత వరకు, అంటే ఒక వంద ఎంఎల్ వంద ఎంఎల్ వచ్చేంత వరకు మరిగించి దాన్ని మళ్ళీ దించుకొని చల్లారిన తర్వాత మంచిగా వడబోసుకొని పరిగడుపున ఇట్లా తాగాలి. ఈ విధంగా కొద్ది రోజులు చేస్తే ఈ మంట అనేది శాశ్వతంగా తొలగిపోతుంది. మూత్రపిండంలో రాళ్ళు అనగా కిడ్నీ స్టోన్స్, ఈ సమస్య ఎవరికైతుందో ఆ సమస్య ఉన్నవారు ఇవి వచ్చేసి Palleru kayalu, మళ్ళా దీని యొక్క పల్లేరు చెట్టు యొక్క వేర్లు, వీటిని సమానంగా తీసుకొని ఈ యొక్క వేర్లు ఈ కాయలు సమానంగా తీసుకొని మెత్తగా దంచి వస్త్రగాలితం చేసి చూర్ణం చేసుకొని ఒక సీసాలో భద్రపరుచుకొని ఈ కిడ్నీ రాళ్ళు ఎవరికైతున్నాయో మూత్రపిండాల రాళ్ళు, అలాంటి వారు కొబ్బరి నీళ్ళు తీసుకోవాలి ఫస్ట్. అంటే ఫ్రెష్గా కొబ్బరి నీళ్ళు తీసుకొని ఒక హండ్రెడ్ ఎంఎల్ నుంచి టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు మోతాదుగా కొబ్బరి నీళ్ళు తీసుకొని ఈ చూర్ణాన్ని అందులో ఒక చెంచాడు అందులో వేసి పరిగడుపున ముఖం కడుక్కున్న వెంటనే పరిగడుపున దీన్ని అందులో వేసుకొని కలుపుకొని పరిగడుపున పరిగడుపున ఇట్లా మూడు నుంచి నాలుగు వారాలు కనుక సేవించినట్టయితే ఈ మూత్రపిండాల రాళ్ళు అనగా కిడ్నీ స్టోన్స్ పూర్తిగా కరిగిపోతాయి. కీళ్ళ నొప్పుల సమస్యతోటి ఎందరో బాధపడుతున్నారు. అలాంటి వారికి మంచి తైలం అంటే ఈ కాయలు కాకుండా ఈ చెట్లు అనేటి లేత చెట్లు ఉంటాయి. అంటే వాటికి అప్పటికి కాయలు కాయి, ఓన్లీ ఆకులు మాత్రమే ఉంటాయి. ఆకులు పూతతోటి వచ్చేటువంటి చెట్లను, లేత చెట్లను కొన్నిటిని తీసుకోండి. అంటే సమూలము వేర్లతో సహా తీసుకొని మెత్తగా దంచి ఇది ఒక కిలో ముద్ద అయ్యేటట్టు చూసుకోండి ఫస్ట్. మీరు కిలోకి నాలుగు లీటర్ల వాటర్ పోయండి, నీళ్లు, మంచి నీళ్లు, మనం తాగే నీళ్ళే నాలుగు లీటర్లు పోసి ఒక కుండలో వీటిని వేసి ఉడికించండి. చిన్న మంట పైన ఉడికిన తర్వాత అది ఒక లీటర్ కషాయం వచ్చే వరకు మరిగించండి దాన్ని. అప్పుడు దాన్ని దించి దాన్ని ఒక జాలిలో వడబోయండి. వడబోసి ఒక లీటరు కషాయం వచ్చింది కాబట్టి ఆ లీటరు కషాయానికి ఒక లీటరు నువ్వుల నూనె పోసి ఆ కషాయాన్ని ఇనికిపోయేంత వరకు, అనగా నువ్వుల నూనె మిగిలిపోయేంత వరకు మళ్ళీ చిన్న మంట పైన మళ్ళీ మంట పెట్టి దాన్ని కాచండి.